హాయ్ అండి, ఈ వీడియో అయితే unboxing వీడియో. ఇవి USA కస్టమర్ బుక్ చేశారు, వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి యూఎస్కి కొరియర్ చేయాలి. ఇవన్నీ pure gajji silk bandhani శారీస్ అనమాట. ఇప్పుడైతే ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే unboxing వీడియో అండి. ఇవన్నీ వచ్చేసి గజీ సిల్క్లో బాందిని టైప్ అనమాట. ఇవి చాలా రేర్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ టైం మన దగ్గరే ఇది అవైలబుల్లో ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి నేను ఆర్డర్ చేశాను. ఇవి ఎలా ఉన్నాయంటే ఎంత సాఫ్ట్గానే ఉంది క్లాత్. వీటిల్లో మనకి మోడల్ సిల్క్లో కూడా వస్తాయి డిజైన్స్, కానీ ఈ క్లాత్ వేరు, ఆ క్లాత్ డిఫరెన్స్ చాలా ఎక్కువగా ఉంది. ఇది చూసారు కదా, ఇది నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో పింక్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అసలు కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది కదా. ఇక్కడ చూస్తున్నారా, బోర్డర్ అయితే గజీ సిల్క్ మోడల్లో అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కత్ ప్యాటర్న్ కూడా అలానే ఉంటుంది. అసలు నిజంగా ఎంత బాగుందో. పళ్ళు చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అందులోనూ మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చేసారండి. అసలు నిజంగా కలర్ కాంబినేషన్ మనము ఎవరైనా వేర్ చేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇవైతే మొత్తం మనకి స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు. యూఎస్ఏ కస్టమర్ ఆర్డర్ చేశారనమాట. వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి మనం పంపించాలి. ఇది కూడా నిజంగా ఎంత బాగుందో క్వాలిటీ అయితే మీకు చూస్తుంటే అర్థమవుతుందని అనుకుంటున్నాను వీడియోలో. ఇది చూడండి, నేను ఒకసారి ఫుల్గా శారీ అయితే చూపిస్తున్నాను. మొత్తం శారీ అంతా మనకి ఇట్లా బాందిని టైప్లో ఉంటుంది. బాందిని అంటే ఎలా అంటే జస్ట్ బాందిని షేప్, బాందిని మామూలుగా ప్రింట్లు కాకుండా మామూలుగా బాందిని లాగా ఇట్లా ముడుచుకొని స్టిచ్చింగ్ చేసి ఉంటుంది కదా, అలా ఇస్తారనమాట. ఇవి ఫస్ట్లో నాకు తెలియక అసలు ఏంటి ఈ శారీ ఇలా ఉంది అనిపించింది. కానీ వీటిలో చాలా కాస్ట్లీ శారీస్ ఉంటాయండి ప్యూర్ క్వాలిటీలో. అంటే like twenty five thousand, thirty thousand, one lakh కూడా ఉంటాయి. బాందినీలో అంత కాస్ట్లీ శారీస్ ఉంటాయి. ఇవి మన సైడ్ కన్నా కూడా నార్త్ నార్త్ సైడ్ ఎక్కువగా వేర్ చేస్తారు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా అందరూ యూజ్ చేస్తున్నారనమాట. చూసారు కదా, శారీ అంతా ఇలా ఉంది. మనకి దూరం నుంచి చూస్తే శారీ క్వాలిటీ అండ్ డిజైన్ ఇలా కనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఫ్లోయింగ్ చూడండి ఒకసారి, చాలా మంచిగా ఉంది ఫ్లోయింగ్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది ఓవరాల్గా. క్వాలిటీ అయితే నిజంగా చా నేను ఇన్నిసార్లు చెప్పానంటే ఏదైనా ఫీడ్బ్యాక్ బాగుంటేనే ఇంకో కస్టమర్కి ప్రిఫర్ చేస్తాను, లేదు అని అంటే జెన్యున్గా ఈ క్వాలిటీ బాగాలేదని చెప్తాను. ఆల్రెడీ మేడం చాలా బుక్ చేస్తున్నారు, వాటిల్లో బాగా లేకపోతే బాగలేదని చెప్తాను, బాగుంటే బాగుందని చెప్తాను, అలా అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా బుక్ చేశారని చెప్పాను కదా, ఇది చూడండి, ఇది మస్టర్డ్ ఎల్లో టైప్లో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది అసలు నిజంగా. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్కడున్నా కూడా మనమే చాలా బాగా కనిపిస్తామన్నమాట. అంత రేర్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. నిజంగా ఎంత బాగుందో కదా. ఇది కూడా బాగుంది, సేమ్ ప్రింట్స్ సేమ్ డిజైన్ అనమాట. నేను అందుకే చూడండి శారీ ఒకసారి ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నా, అంటే మీకు అర్థమవడం కోసము. నిజంగా ఎంత బాగుందో క్వాలిటీ అయితే. అండ్ డిజైన్ చూడండి ఒకసారి. నేను ఫుల్గా అయితే ఒక వీడియో అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే శారీ అంతా ఎలా ఉంది, ఇది కొంచెం రివర్స్లో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే శారీ ఎంత మెత్తగా ఉంది, క్వాలిటీ సాఫ్ట్గా ఉండడం వల్ల ఓపెన్ అవ్వడం కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. చూడండి, పళ్ళు డిజైన్ అండ్ బోర్డర్స్ అన్నీ నీట్గా చాలా బాగా వచ్చేసాయి అనమాట. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా చూడండి అండి, ప్లెయినే ఇచ్చేస్తున్నారు. ఈ ప్యాటర్న్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎలా కావాలంటే అలా ఇస్తారనమాట. ఇంకా మోర్ కలెక్షన్ కూడా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకొక శారీ అన్బాక్సింగ్. ఈ శారీ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, జార్జెట్ టైప్లో కొంచెం చమ్కీ వర్క్ లాగా వచ్చింది. ఈ పైన బ్లౌజ్ అయితే స్టిచ్డ్ బ్లౌజ్. యాక్చువల్లీ ఇది అసలు వీడియోలో పిక్లో అయితే చాలా నీట్గా ఉందన్నమాట. వచ్చిన తర్వాత కొంచెం ఎలా ఉందంటే అంటే ఆ ప్రైస్కి ఓకే, బ్లౌజ్ అదంతా ప్రాపర్ స్టిచ్చింగ్ అయితే ఏం లేదు, క్వాలిటీ వైజ్ అయితే ఓకే బాగానే ఉంది. కానీ అంటే ఎక్కడైనా రిటర్న్ గిఫ్ట్కి ఎలా మంచిగా, లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి బాగా యూజ్ అవుతుంది. అంతేగాని మరీ బాగా పార్టీ వేర్ అయితే ఏం కాదు. బ్లౌజ్ అయితే కొంచెం బాగా గ్రాండ్గా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే కలంకారీ డిజైన్ తోటి అలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, పైన మనకి బాల్స్ అవన్నీ పెట్టించున్నాడు. ఇవే బాల్స్ ఇవే మనకి బయట స్టిచ్చింగ్ చేపిస్తే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది బ్లౌజ్ పీస్. కానీ వీళ్ళు స్టిచ్చింగ్ అంత ప్రాపర్గా లేకపోయినా మొత్తం మనకు అది చాలా తక్కువ కాస్ట్లో అయితే బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది అనమాట బ్లౌజ్ స్టిచ్చింగ్ తోటి. ఇంకా శారీ అంతా కూడా చమ్కీ వర్క్ తోటి జార్జెట్ అండి. నిజంగా చిన్న చిన్న పార్టీస్కి అయితే, ఫంక్షన్స్కి కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. అంటే కలర్ కాంబినేషన్ అంత బాగా ఇచ్చున్నారు. కానీ మేడంకి అయితే అంటే మేడం ఏమనుకున్నారంటే సరే ఏదైనా చిన్న అకేషన్స్కి అన్నట్లుగా తీసుకున్నారు. ఓకే, నాకైతే ఇదిగోండి, అయితే జార్జెట్ అయితే క్లాత్ చాలా బాగుంది. చూసారు కదా, శారీ అంతా ఇలానే వచ్చేసింది చమ్కీ వర్క్ తోటి. ఇది అంతా ఏమీ మనకి అంటించినవి అయితే కాదు, బ్లౌజ్ మీద అయితే అన్నీ అంటించేశారనమాట. ఇది టోటల్గా వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.